Praise the Lord. Good morning. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ప్రభు మరలా మనకు మరొక ఉదయాన్ని ఇచ్చారు. ఈ దినం దేవుడు తన వాక్యముతో, తన వాగ్దానముతో మనల్ని బలపరుస్తూ ఈ దినం అంతయు కూడా మనల్ని నడిపించడానికి, తన యొక్క రెక్కల నీడలో మనల్ని భద్రపరచడానికి, మనకు ఆయన ఆశ్రయముగా ఉండడానికి ప్రభు మనల్ని ఎప్పుడూ కూడా మనల్ని పిలుస్తూ ఆయన రెక్కల్లో మనల్ని భద్రపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ దినం దేవుడు మనతో మాట్లాడినటువంటి వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథం 91వ అధ్యాయము 4వ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైన మాట, తన రెక్కలతో నిన్ను కప్పుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలగచేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు, ఆయన సత్యముగా ఉన్న దేవుడు కేడెముగాను డాలుగా ఉంటానని ప్రభు మనలను ధైర్యపరుస్తున్నాడు. ఎందుకంటే పక్షి తన చిన్న పిల్లలను ఏ విధంగా తన రెక్కల నీడలో భద్రపరుస్తుందో, శత్రువు వస్తున్నప్పుడు తన బిడ్డలను తన రెక్కల నీడలో భద్రపరిచి అపాయము రాకుండా, దుష్టుని చేతికి అంకకుండా ఒక చిన్న పక్షి తన యొక్క బిడ్డలను ఏ విధంగా కాస్తుందో, దేవాది దేవుడు తన స్వరూపంలో మనల్ని కలగచేసి తన రూపమందు మనల్ని సృష్టించిన మన గొప్ప దేవుడు ఈరోజు మనల్ని అంటున్నాడు, నేను కూడా మేము నీకు ఆశ్రయముగా ఉంటాను, నా రెక్కల నీడలో నిన్ను నేను భద్రపరుస్తాను, నేను నిన్ను ఆదుకుంటాను, ఆయన నీకు ఆశ్రయం కలగజేస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే మనకి ఏ అపాయం వచ్చినా, మనకి ఏ శోధన వచ్చినా మన తండ్రి అయిన దేవుడు మనకున్నాడు. ఆయన రెక్కల నీడలో మనకు ఆశ్రయం కలుగుతుంది. అందుకే మలాఖీ గ్రంథంలో దేవుడు మాట్లాడతాడు, 4వ అధ్యాయము 2వ వచనంలో, అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గొంతులు వేయనట్లు గంతులు వేయుదురు. దేవుని రెక్కలంటే మనకి ఏం కలగజేస్తాయని ప్రభు వాక్యం చెప్తుందంటే మనకు ఆరోగ్యమును కలగచేస్తాయి. ఎందుకు మనలను ఆయన రెక్కల నీడలో భద్రపరుస్తాను అంటున్నారంటే, ఇదేనో ఎవరైతే బలహీనతతో, వేదనలో, రోగములో, లేకపోతే అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారు, అనారోగ్యంతో మంచం మీద ఉండి వేదన పడుతున్నారు, దేవుడు అంటున్నాడు, నా రెక్కల నీడలో నేను నిన్ను భద్రపరుస్తాను.
దేవుని రెక్కలు మనకు ఆరోగ్యాన్ని కలగచేస్తాయని పరిశుద్ధ గ్రంథం మనకు తేట తెల్లగా తెలియజేస్తుంది. ఆయన రెక్కల నీడలోనికి వెళ్తానంట మనం క్రొవ్విన దూడలు గొంతులు వేసినట్లుగా గంతులు వేస్తామని మలకి భక్తుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం ఆయన రెక్కల నీడలోకి నువ్వు వెళ్ళాలంటే ఆయన నీవు ఆశ్రయించాలి, ఆయన నామాన్ని నువ్వు కొనియాడాలి, ఆయన రెక్కల క్రిందకి వెళ్ళాలి. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడని దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు. ఆయన ఎప్పుడూ తన చేయి చాపి మనల్ని పిలుస్తున్నాడు. ఈ ఉదయం ఏ బలహీనతతో ఉన్నావో, ఏ రోగములో ఉన్నావో, ఏ సమస్యతో ఉన్నావో ఆయన రెక్కల నీడలోనికి వెళ్ళు, ఆయన నీకు ఆశ్రయం కలగజేస్తాడు. ఆయన రెక్కల నీడలో నువ్వు ఉండు, ఆయన రెక్కలు నీకు ఆరోగ్యమును కలగచేస్తాయి. అనారోగ్య పరిస్థితులు కృంగుతూ వేసారుతూ ఉన్నావేమో, దేవుని రెక్కల నీడలో ఆరోగ్యం ఉంది, బలముంది, శక్తి ఉంది. దేవుని యొక్క రక్తం మనలను శుద్ధులుగా చేస్తుంది. కాబట్టి ఆయన రెక్కల నీడ క్రింద నీవు ఉన్నట్లయితే దేవుడు గొప్ప ఆరోగ్యము కలగజేస్తాడు. ఆయనను ఆశ్రయించగలిగితే ఎలాంటి వ్యాధినైనా ఆయన స్వస్థపరచగల సమర్థుడు. యాయీరనే సమాజ మందిరపు అధికారి, అతని కుమార్తె చనిపోవడానికి సిద్ధముగా ఉందంట. ఆ కుమార్తెకు భయంకరమైన వ్యాధి వచ్చినప్పుడు అతడు ఎందరో డాక్టర్లకు వైద్యం చేయించినా ఎవరి వల్ల స్వస్థత కలగలేదు. ఇక ఆ అధికారి యేసయ్యను ఆశ్రయించడం ప్రారంభించాడు. యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళాడు, ఆయన రెక్కల నీడలోకి వెళ్ళాడు. నా తండ్రి యేసు, నా కుమార్తె చావ సిద్ధముగా ఉంది, నా కుమార్తెను స్వస్థపరచు, నా కుమార్తెను బాగు చెయ్యి. ఆయనను ఆశ్రయిస్తూ ఉంటే అక్కడ అనేక వేల మంది ప్రజలు యేసయ్య చుట్టూ ఆయనను వెంబడించిన ఆ యాయీరు మాత్రము యేసయ్యను ఆశ్రయిస్తూనే ఉన్నాడు, వెంబడిస్తూనే ఉన్నాడు, యేసయ్యతో వెనక వెనక పడుతూనే ఉన్నాడు. వెంటనే అతని విశ్వాసాన్ని చూసి యేసయ్య అంటాడు, నీ కుమార్తె ఇప్పుడే బ్రతికి కూర్చుంటుంది అని దేవుడు చెప్పగానే వెంటనే ఆ కుమార్తె లేచి కూర్చుందంట. ఆమెకు స్వస్థత కలిగిందంట. ఎందుకో తెలుసా? యాయీరు దేవునిని ఆశ్రయించడం ప్రారంభించాడు. ఆయన రెక్కల నీడలోనికి వెళ్ళాడు. ఆ కుమార్తె బ్రతికింది. ఆ కుమార్తె లేచి కూర్చుంది, దేవునిని ఘనపరిచింది. ఉదయం ఏ బలహీనతతో ఉన్నా, ఏ యొక్క వ్యాధితో, ఏ అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పటికీ దేవుని యొక్క వాగ్దానం జ్ఞాపకం చేసుకో. ప్రభా, నీ రెక్కల నీడలో నేను వచ్చాను, నీ రెక్కల నీడలో నాకు ఆశ్రయం కావాలి, నీ రెక్కల నీడలో నాకు ఆరోగ్యము కావాలని ప్రార్థన చేయగలిగితే, ఈ వాగ్దానాన్ని నమ్మగలిగితే దేవుడు వెంటనే నీకు స్వస్థత ఇస్తాడు. నీ యొక్క రోగమును దేవుడు తొలగిస్తాడు, నీ వ్యాధిని స్వస్థపరుస్తాడు. ఆయన రెక్కల నీడ నీకు ఆశ్రయంగా ఉంచుతాడు. చిన్న ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, ఏదో ఈ యొక్క వాగ్దానం వింటున్న వారి జీవితంలో ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఏ వ్యాధితో వారు సతమతమవుతున్నారు, అనేక రకాల వ్యాధులతో నేను కృంగిపోతున్నారు, వారిని స్వస్థపరచండి. నీ రెక్కల నీడలో వారిని భద్రపరచండి. వారికి ఆశ్రయము కలిగిన దేవుడిగా మీరుండండి. ఆరోగ్యమును దయచేసి, స్వస్థతను దయచేసి నీ సన్నిధిలో ఒక బలమైన సాక్షులుగా మీరు నిలవబెట్టమని యేసయ్య నామములు అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.